హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ ప్రియురాలా వెయ్యి నా మెడలో వరమాల ఎపిసోడ్ 55. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ముస్తఫా ఒక లావుపాటి దుంగని తీసుకుని ఫోన్ మాట్లాడుతూ వెళ్తున్న సంజయ్ని ఫాలో అవుతున్నాడు. పార్కింగ్ ప్లేస్లో ఉన్న ఒక కార్ అప్పుడే స్టార్ట్ అవ్వడంతో సంజయ్ మొహం స్పష్టంగా కనిపిస్తోంది ముస్తఫాకి. అప్పటి వరకు వేగంగా నడిచిన అతని కాళ్ళు అక్కడే ఆగిపోయాయి. ఇతను ఇతను అతనే కదా? నేను కనుక ఇతని చేతికి చిక్కితే ఇక్కడే చంపి పడేస్తాడు. ఇతని చేతికి చిక్కకుండా పారిపోవాలి అనుకుంటూ తన చేతిలో ఉన్న దుంగను అక్కడే పడేసి పరుగు అందుకున్నాడు ముస్తఫా. కార్ స్టార్ట్ అవ్వడం, ఆ వెలుగులో తనని చూసి కంగారు పడుతూ పరిగెత్తుతున్న ముస్తఫాని చూడనే చూశాడు సంజయ్. ఎవరితను? నన్ను చూసి ఎందుకు అంత కంగారు పడుతున్నాడు? ఇతన్ని నేనెక్కడో చూశాను. హా, అతను అతనే కదా ఆ రోజు చిట్టీని, ఐశ్వర్యాన్ని కిడ్నాప్ చేసింది వీడే కదా? వీడేంటిక్కడా అని గుర్తుకు రావడమే తడువుగా చాలా ఫాస్ట్గా అతని వెనకే పరిగెడుతున్నాడు సంజయ్. ముస్తఫా తన వెనకే వేగంగా పరుగులు తీస్తున్న సంజయ్ని చూసి వీడి చేతికి చిక్కితే నన్ను చంపినా చంపుతాడు అనుకుంటూ అడ్డదిడ్డంగా ఎటు పడితే అటు పరిగెడుతూ చేతికందిన వస్తువులు సంజయ్ వైపు విసిరేస్తూ సంజయ్ చేతికి చిక్కకుండా ఉండడానికి ట్రై చేస్తున్నాడు. జయదేవ్ పిఏ హారిక దగ్గరికి వచ్చి, మేడం, మీకు రేపటితో 20 ఇయర్స్ వస్తాయి. రేపటి నుంచి మీరు మేజర్. ఈ కంపెనీ గురించి ఏ నిర్ణయమైనా స్వయంగా తీసుకోవచ్చు. ఈ కంపెనీ బాధ్యత ఈరోజు రాత్రి నుంచి మీదే అంటూ కొన్ని అగ్రిమెంట్స్ హారిక చేతికిచ్చి చదివి సైన్ చేయండి మేడం అన్నాడు. అయోమయంగా చూస్తున్న హారికని గమనించి అజయ్, భయపడకమ్మా, ఒకటికి రెండుసార్లు బాగా చదివి సైన్ చేయి చిట్టి అని ధైర్యం చెప్పడంతో అగ్రిమెంట్స్ అన్నీ ఒకసారి చదివి సైన్ చేసింది హారిక. హారిక చిన్నగా అడుగులో అడుగు వేస్తూ ఐసీయూ ట్రాన్స్పరెంట్ మిర్రర్లో నుంచి వాళ్ళ డాడీని చూస్తోంది. కన్నీళ్లతో అంతా మసక మసకగా కనిపిస్తోంది. పెద్దయ్య గారు, బాగా పొద్దుపోయింది. అర్ధరాత్రి 11 అవుతోంది. నిద్రపోండి బాబయ్య అన్నాడు లక్ష్మయ్య.
లేదు లక్ష్మయ్య, ఈరోజు నా చిట్టి బర్త్డే మర్చిపోయావా? నాకు సంవత్సరానికి ఒక్కసారి వచ్చే పండుగ. నా చిట్టి తల్లి నా జీవితంలోకి వచ్చిన రోజు. నా భూమి మా ప్రేమకు గుర్తుగా నాకు ఇచ్చిన గిఫ్ట్. ఈరోజు సెలబ్రేషన్ చేసుకోకుండా నిద్రపోతే ఎలాగా? చిట్టికి హ్యాపీ బర్త్డే చెప్పాలి. నేనిచ్చే గిఫ్ట్ చూసి చిట్టి సర్ప్రైజ్ అవ్వాలి. నా చిట్టి తల్లి మొహంలో వెలుగుని చూడాలి. అప్పుడు నాకు ఆనందం అన్నాడు జయదేవ్. ఏంటో బాబు మీ పిచ్చి ప్రేమ. పోనీ ఈ పనులన్నీ పని వాళ్ళకి చెప్పచ్చు కదా, మీరే ఎందుకు చిన్నమ్మాయి గారి రూమ్ని అలంకరిస్తున్నారు? ఇంతమంది పనివాళ్ళు ఉన్నారు కదయ్యా అన్నాడు లక్ష్మయ్య. లేదు తాత, నా కూతురు కోసం ఇవన్నీ చేయడం నాకు ఇష్టం. ఏదో తెలియని సంతోషం. ఇందులో నాకు చాలా హ్యాపీనెస్ ఉంది. నిన్న కాక మొన్న చిట్టి పుట్టినట్లు బుడిబుడి అడుగులు వేస్తున్నట్లు అనిపిస్తోంది నాకు. అప్పుడే ఎంత ఎదిగిపోయింది, నమ్మలేకపోతున్నాను లక్ష్మయ్య అన్నాడు జయదేవ్ తన ముద్దుల కూతురు చిట్టి నిద్రపోతుంటే చూస్తూ. ఆ ఆడపిల్లలు కదా బాబు, తోటకూర కాడ పెరిగినట్టు పెరిగిపోతారు. కళ్ళ ముందు పుట్టి పెరిగింది, తల్లి తండ్రి అన్నీ నువ్వే అయ్యావు కదయ్యా, ఆ మాత్రం ప్రేమ ఉంటుంది అన్నాడు లక్ష్మయ్య. నైట్ 12 అవుతోంది. నేను చిట్టికి విషెస్ చెప్పాలి అంటూ మంచి నిద్రలో ఉన్న చిట్టి పక్కనే కూర్చుని, Chitti happy birthday to you, happy birthday my dear Chitti అని విషెస్ చెప్తున్నాడు జయదేవ్. మెల్లగా కళ్ళు తెరిచి పక్కనే ఉన్న వాళ్ళ డాడీని చూసి, ఏంటి డాడీ మీరు ఇంత నైట్ వరకు ఎందుకు మెలకువగా ఉన్నారు? ఓ my God, ఇన్ని బెలూన్స్ ఊదారా డాడ్? రూమ్ అంతా నిండి ఉన్న బెలూన్స్ని చూసి ఆశ్చర్యంగా అడుగుతోంది హారిక. ఏంటి డాడ్, డెకరేషన్ చేయడానికి నైట్ అంతా నిద్రపోకుండా ఉన్నారా? మీ హెల్త్ పాడవుతుంది డాడ్. చిట్టి, సంవత్సరానికి ఒక్కసారి వచ్చే నా కూతురి బర్త్డే నాకు అన్ని పండుగల కన్నా చాలా పెద్ద పండుగ. ఏ మాత్రమైనా చేయకపోతే ఎలాగా? కమాన్ బేబీ, నాతో రా, కేక్ కట్ చేద్దాం అని అంటూ హారిక చెయ్యి పట్టుకుని తీసుకొస్తున్నాడు జయదేవ్. వావ్ డాడ్, రూమ్ ఎంత బాగా డెకరేట్ చేశారు. ఇంత పెద్ద కేక్ ఎందుకు డాడ్? అయినా కేక్ మీద నా పేరు రాయలేదేంటి డాడ్ అంది హారిక నవ్వుతూ. చిట్టి, నైఫ్తో కేక్ని కట్ చేస్తారు కదమ్మా. లాస్ట్ ఇయర్ నీ బర్త్డే అప్పుడు నీ పేరు రాయించాను చిట్టి. నాకెందుకనో నీ పేరు నైఫ్తో కట్ చేయడం నచ్చలేదు, ఎందుకో బాధగా అనిపించింది. అందుకనే నీ పేరు రాయిద్దని చెప్పాను అన్నాడు జయదేవ్. Oh okay okay dad, I love you so much dad అంటూ కేక్ కట్ చేసి జయదేవ్కి పెట్టి హగ్ చేసుకుంది హారిక.
I love you too Chitti, God bless you అంటూ కొంచెం ఎమోషనల్ అవుతూ తాను కూడా కేక్ తినిపిస్తూ happy birthday to you, happy birthday to you my little princess Chitti అని పాడుతూ తెగ సంబరపడిపోవడము. Chitti, gift your dad gives you on the occasion of your birthday అని చిట్టి మెడలో ఎంతో ప్రేమగా జయదేవ్ ఇచ్చిన గొలుసు గతమంతా కళ్ళ ముందే కనిపిస్తోంది చిట్టికి. హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న వాళ్ళ డాడీని చూస్తూ తల్లడిల్లిపోతూ, డాడీ ఈరోజు నైట్ నా బర్త్డే సెలబ్రేషన్ చెయ్యరా డాడ్, నాకు ఫస్ట్ విషెస్ మీరే చెప్తారు కదా, ప్లీజ్ డాడ్ లేవండి డాడ్, ఒక్కసారి నన్ను చూడండి అని చాలా ఎమోషనల్ అవుతూ ఏడుస్తోంది చిట్టి. ఇదంతా చూస్తున్న అలివేలు, అరే ఏంట్రా చిట్టి ఇలా అయితే ఎలా అమ్మా, ఏడవకు, డాడీకేమీ కాదు, భయపడకు అంటూ దగ్గరికి తీసుకుని ఓదారుస్తోంది. మరొక వైపు ముస్తఫా సంజయ్ చేతికి చిక్కకూడదని పరిగెడుతూ చేతికందిన వస్తువుల్ని సంజయ్ మీదకి విసురుతూ అడ్డదిడ్డంగా పరిగెడుతున్నాడు. సంజయ్ నుంచి తప్పించుకోవడానికి శతవిధాలా ప్రయత్నిస్తూ తన ఫోన్ తీసుకుని తన ముఠా వాళ్ళకి ఫోన్ చేశాడు ముస్తఫా. నా కొడకల్లారా ఎత్తి సావండి చాలా కంగారు పడుతూ పరుగు పరుగు పెడుతున్నాడు. ఆఖరికి ఫోన్ లిఫ్ట్ చేశాడు తన ముఠాలో ఒక సభ్యుడు. అన్నా ఏడున్నావు, నీకోసమే మేమందరం చూస్తుండాము, ఇంకా రాలేదేంటి అని ఆవలిస్తూ మాట్లాడుతున్నాడు. ఒరే పాల్తుగా, నేను చెప్పేది సరిగ్గా ఇను. ముస్తఫా ఆయాసపడడం చూస్తూ, ఏందన్నా ఏమైనాది అడిగాడు ముఠా సభ్యుడు. టైం లేదురా, నా వల్ల కావట్లేదు, మన వాళ్ళందరినీ తీసుకుని పాత బస్టాండ్ దాటాక మన గల్లీ దగ్గరికి తొందరగా రండి. ఒకడు చావును వెతుక్కుంటూ నన్ను తరుముకుంటూ వస్తున్నాడు, వాడికి ఈరోజు వెన్నులో వణుకు పుట్టాలి అని తడబడుతూ రొప్పుతూ మాట్లాడుతూ వెనక్కి తిరిగి చూశాడు ముస్తఫా. కంటికి ఎవరూ కనిపించట్లేదు. బ్రతికిపోయాడు నా కొడుకు, ఈరోజు వాడికి సావు తప్పినాది అని అనుకుంటూ ముందుకు తిరుగుతున్న ముస్తఫా ఎదురుకుండా ఉన్నాడు సంజయ్. అంతే, ఒక్క క్షణం షాక్ అయిపోయినట్లు బొమ్మలాగా నిలబడిపోయాడు ముస్తఫా. ఎవరికిరా, ఎవరికి ఫోన్ చేసి రమ్మని అంటున్నావు? ఆ రోజు నా చేతుల్లో తన్నులు తిన్నారు కదా, వాళ్ళనేనా? ఈ మధ్య టైం లేక ప్రాక్టీస్ చేయడం కుదరట్లేదు, ఈరోజు ఫుల్ ప్రాక్టీస్ చేస్తాను. నీకు నా పవర్ పంచ్ సరిగ్గా గుర్తులేదు కదా, ఈరోజు మాత్రం గుర్తు ఉండేలాగా కొడతాను. ముఠా అంటే కొంచెం నిలబడేలాగా ఉండాలి కదా, ఒక్క పంచ్ ఇవ్వగానే పడిపోయారు ఆ రోజు, అలాంటి వాళ్ళు మాత్రం వద్దు అన్నాడు సంజయ్. సంజయ్ మాటలకు అతని కాన్ఫిడెన్స్కి కొంచెం భయపడి వెనక్కి అడుగులు వేస్తూ, నా దగ్గరికి రావద్దు చెప్తున్నా, నాతో పెట్టుకుంటే మామూలుగా ఉండదు. నాకేదైనా జరిగిందంటే నా ముఠా వాళ్ళు నిన్ను ఊరికే వదిలిపెట్టరు. నడి రోడ్డు మీద తరిమి తరిమి నరుకుతారు. చెప్తుండాను కదా, వదిలేసే అన్నాడు ముస్తఫా తన వైపు అడుగులు వేస్తున్న సంజయ్ వైపు భయంగా చూస్తూ. ఓ అవునా, చూద్దాం చూద్దాం, అది కూడా చూద్దాం రా ఈరోజు. ఇప్పుడు నీ ముఠా వాళ్ళని రమ్మని చెప్పావు కదా, నా ముందు వాళ్ళు ఎంతసేపు నిలబడతారో నేను చూస్తాను అన్నాడు సంజయ్ ముస్తఫా వైపు అడుగులు వేస్తూ. సంజయ్ చేతికి చిక్కకూడదని మళ్ళీ పరిగెత్తడానికి ట్రై చేశాడు ముస్తఫా. ఎంత దూరం పరిగెత్తినా తన కళ్ళ ఎదురుకుండా వచ్చి నిలబడి, ఎంత దూరం పరిగెడతావురా, నా నుంచి నువ్వు తప్పించుకోలేవు అని లాగిపెట్టి ఒక్కటి కొట్టాడు సంజయ్. అప్పటికే చాలా చాలా దూరం పరిగెత్తడం వల్ల రొప్పుతూ ఉన్న ముస్తఫా సంజయ్ దెబ్బకి కళ్ళు బైర్లు కమ్మడం వలన కదలకుండా అలాగే కూర్చున్నాడు. ముస్తఫా కాల్ చేసిన ముఠా వాళ్ళు రానే వచ్చారు. ఒకడు శరవేగంగా సంజయ్ మీదికి దూకి లావుపాటి దుంగతో ఒక్కటి కొట్టాడు. ఆ దెబ్బకి అది ముక్కలు ముక్కలయ్యింది. సంజయ్ అంతలాగా తనని కొట్టినా ఏమీ కానట్లు సాఫ్ట్గా రియాక్ట్ అవుతూ తన వెనకే తనతో ఫైట్ చేయడానికి వచ్చిన ఒక 10 మందిని చూసి, పర్వాలేదు, మచ్ బెటర్, మొన్నటికన్నా కొంచెం బలంగా ఉన్న వాళ్ళనే మెయింటైన్ చేస్తున్నావు, వెరీ గుడ్ అని ముస్తఫా వైపు తిరిగి మాట్లాడుతూ ఉంటే మరొకడు సంజయ్ మీదకి, ఏంట్రా మా అన్న మీద కౌంటర్ వేస్తుంటావు నా కొడక, నీకు ఈరోజు మూడిందిరా అంటూ తన చేతిలో ఉన్న ఐరన్ రాడ్తో సంజయ్ని కొట్టడానికి ఫాస్ట్గా వచ్చేశాడు. తన మీదకి పడుతున్న దెబ్బని తప్పుకుని ఆ ఐరన్ రాడ్ని గట్టిగా పట్టుకుని, అరే ఏంట్రా నీకు మరీ తుత్తర ఎక్కువ అనుకుంటుగా, మాట్లాడుతున్నాను కదరా, ఆగలేకపోతున్నావా అంటూ తన మీదకి వచ్చిన రౌడీ డొక్కల్లో ఒక పవర్ పంచ్ గట్టిగా ఇవ్వగానే అక్కడికక్కడే పడిపోయాడు. ఉలుకు పలుకు లేకుండా ఉండడం చూసి మిగిలిన రౌడీలందరూ కింద పడ్డ అతనిని అలాగే చూస్తున్నారు. త్వరగా హాస్పిటల్కి తీసుకెళ్ళండి, స్టర్నమ్ బోన్స్ బ్రేక్ అయ్యాయి, త్వరగా ట్రీట్మెంట్ తీసుకోకపోతే జీవితాంతం నడవలేడు అన్నాడు సంజయ్ మిగిలిన రౌడీలతో చాలా కూల్గా మాట్లాడుతూ. కింద పడ్డ ఆ రౌడీ గిలా గిలా కొట్టుకుంటున్నాడు. ఏందిరా నువ్వు కదలబడుతుండావా? ఈరోజు మా చేతిల్లో ఈ నా కొడుకు సావాలా, ఈరోజు వీడిని ఇక్కడే చంపేద్దాం అని అరుస్తూ మరో నలుగురు సంజయ్ మీదకి దూకారు. తన మీదకి వస్తున్న ఒక్కొక్క రౌడీని చాలా ఈజీగా కొట్టి అవతలికి ఎత్తి పడేస్తున్నాడు సంజయ్. సంజయ్ కొట్టిన వాళ్ళెవ్వరూ పైకి లేవలేని స్థితిలో ఉలుకు పలుకు లేకుండా పడి ఉన్నారు. సంజయ్ ఉలుకు పలుకు లేకుండా పడి ఉన్న రౌడీల వైపు చూస్తూ తాను కొట్టడం వల్ల వాళ్ళకి ఎక్కడెక్కడ బోన్స్ ఫ్రాక్చర్ అయ్యాయో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి త్వరగా హాస్పిటల్కి తీసుకువెళ్ళపోతే జీవితాంతం వాళ్ళు ఫేస్ చేయవలసిన ప్రాబ్లమ్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ మిగిలి ఉన్న ముగ్గురు రౌడీలకు చాలా క్లియర్గా అర్థమయ్యేటట్టు కూల్గా మాట్లాడుతూ చెప్పాడు. వాళ్ళు అలాగే నోరు తెరుచుకుని బొమ్మల్లాగా చూస్తున్నారు. చూడండి, మీరైనా ఇక్కడితో ఈ గొడవ ఆపేసి వీళ్ళని హాస్పిటల్కి తీసుకువెళ్ళండి. చెప్పిన మాట వినకుండా మీరు కూడా వచ్చి తన్నులు తింటాము అంటే మాత్రం ఫాస్ట్గా రండి, నాకు టైం లేదు అన్నాడు సంజయ్ తన వాచ్ చూసుకుంటూ. చోడ్దో బాయ్, ముజే మాఫ్ కర్నా బాయ్, ముజే చోడ్దో, జగడానై అని వాళ్ళల్లో ఒకడు మాట్లాడుతూ సంజయ్ కొట్టే విధానం చూసి కొంచెం భయపడుతూ, బాయ్ తుమ్హారా కౌన్ హే అన్నాడు సంజయ్ని భయం భయంగా చూస్తూ. ఇప్పుడు నా ఐడెంటిటీతో నీకేం పనిరా అన్నాడు సంజయ్ తన చూపుడు వేలు చూపిస్తూ వెళ్ళిపోమని సైగ చేసేసరికి అంతే, మిగిలిన ఆ ముగ్గురు రౌడీలు కింద పడ్డ వాళ్ళందరినీ తీసుకుని నిమిషాల్లో అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అప్పుడు ముస్తఫా వైపు తిరిగి మాట్లాడడం మొదలుపెట్టాడు సంజయ్. చూడు, నీకు కూడా ఇలాంటి ట్రీట్మెంట్ ఇవ్వాలా? వాళ్ళని నేను చాలా నార్మల్గా కొట్టాను, నిన్ను మాత్రం కొట్టడం మొదలు పెడితే చాలా సీరియస్గా కొడతాను అన్నాడు సంజయ్. ముస్తఫా పాకెట్లో ఉన్న సిగరెట్ తీసి నోట్లో పెట్టుకుని, లైటర్ ఉందా అడిగాడు సంజయ్. భయం భయంగా చూస్తూ లైటర్తో సిగరెట్ వెలిగించాడు ముస్తఫా. ఒక నిమిషం సిగరెట్ స్మోక్ చేస్తూ రిలాక్స్ అయ్యాడు. ఆ తర్వాత ముస్తఫా వైపు చూశాడు. ఒళ్ళంతా చెమటలు పట్టేసి భయం భయంగా చూస్తున్నాడే తప్ప ఏమీ మాట్లాడట్లేదు. ముజే మాఫ్ కర్నా బాయ్, ముజే చోడ్దో బాయ్. పొట్టకూటి కోసం కుటుంబాన్ని ఎట్టగైనా బ్రతికించుకోవాలని ఈ రౌడీజంలో దిగాము. ఎవరు సుబారీ ఇచ్చినా వాళ్ళ పని పూర్తి చేస్తాము. కానీ ప్రాణం పోయినా వాళ్ళ పేరు చెప్పము. మీ బెదిరింపులకు భయపడి మేము నిజం చెప్తే ఇంటి దగ్గర మా భార్య పిల్లల్ని దారుణంగా చంపేస్తారు. నా ఫ్యామిలీ అంతటినీ పోగొట్టుకునే కన్నా నా ప్రాణాలు ఇచ్చేయడమే మంచిది అని ముస్తఫా సంజయ్తో మాట్లాడుతూనే కన్నీళ్ల పర్యంతమవుతూ తన చేతి ఉంగరంలో ఉన్న విషాన్ని నోట్లో వేసేసుకుని మింగేశాడు. అది తిన్న 2 నిమిషాల్లోనే గిలా గిలా కొట్టేసుకుంటున్నాడు ముస్తఫా. సడన్గా జరిగిన ఆ సిచ్యువేషన్కి ఎలా రియాక్ట్ అవ్వాలో సంజయ్కి అర్థం కాలేదు. ఒరేయ్ ఏంట్రా అది, ఏం తిన్నావురా నువ్వు? నీ ఫ్యామిలీకి ఏమీ కాకుండా నేను చూసుకుంటాను. అసలు నీకు ఈ పని ఎవరప్పచెప్పారో చెప్పు అని సంజయ్ ఎంత అడుగుతున్నా ఏమీ మాట్లాడకుండానే ప్రాణాలు వదిలేశాడు ముస్తఫా. అతనిని లేపడానికి కాపాడడానికి చాలా ట్రై చేశాడు. ఎంత కుదుపుతున్నా ఏం చేసినా చలనం లేదు. పల్స్ చెక్ చేశాడు, ప్రాణం లేదని తెలిసిపోయింది. ఓ గాడ్, ఏంటిదంతా? వీడు చేతికి చిక్కితే వీడి ద్వారా ఇదంతా చేయిస్తోంది ఎవరో తెలుసుకోవాలని చాలా ప్రయత్నించాను. కానీ వీడేంటి ఇలా చేశాడు? ఆఖరికి వాడి ప్రాణాలు కూడా వదిలేశాడు. లేదు, ఇది నేను అనుకున్న దానికంటే పెద్ద విషయమే. చాలా సీరియస్గా ఆలోచించాలి అని ఆలోచిస్తూ నిరాశగా తిరిగి హాస్పిటల్కి వచ్చాడు. అప్పుడే ఐశ్వర్య నుంచి ఫోన్ రావడం చూసి లిఫ్ట్ చేశాడు. Hello Sanju, how is there Chitti father? అడిగింది ఐశ్వర్య. ఐషు, నేను చాలా కన్ఫ్యూజ్లో ఉన్నాను, నీతో తర్వాత మాట్లాడతాను అన్నాడు సంజయ్. సంజయ్ ప్లీజ్ మాట్లాడొచ్చు కదా, నాతో మాట్లాడి ఎన్ని రోజులైంది? మాట్లాడితే నీకు ఒక క్లారిటీ వస్తుంది. అసలు ఏం జరిగింది నాకు కూడా చెప్పవా? ఐషు, నేనున్న సిచ్యువేషన్ వేరు, కాసేపు నువ్వు నన్ను వదిలే. ఏమైందిరా, ఎందుకంత సీరియస్గా ఉన్నావు? ఐషు, నీకు గుర్తుంది కదా, ఒక 8 months back Shravani మ్యారేజ్కి వెళ్ళినప్పుడు నిన్ను చిట్టీని కొంతమంది కిడ్నాప్ చేశారు కదా, గుర్తుందా? అడిగాడు సంజయ్. హా, గుర్తుంది. అలాంటి లైఫ్ అండ్ డెత్ మూమెంట్ని ఎలా మర్చిపోతాము? చాలా డేంజరస్ పొజిషన్ నుండి బయటపడ్డాము అంది ఐశ్వర్య. హా, నాకు ఆ రోజే డౌట్ వచ్చింది, కన్ఫర్మ్గా మీ కిడ్నాప్ వెనకాల ఎవరో ఉన్నారని. ఈరోజు కన్ఫర్మ్ అయింది ఐషు. ఆ రోజు మిమ్మల్ని కిడ్నాప్ చేసిన ముఠా నాయకుడు ఈరోజు నా మీద దాడి చేశాడు. ఒక 10 మంది ఒక్కసారిగా నా మీద అటాక్ చేశారు. ఆ రౌడీలని నేను కొట్టడం చూసి వాళ్ళల్లో ఒకడైతే నా ముందుకు వచ్చి మీరెవరు అని అడిగాడు రిక్వెస్ట్గా. ఒరే ఆగు ఆగు, ఏం మాట్లాడుతున్నావు? నిజమా? ఆ రౌడీ నీ మీద అటాక్ చేయడం ఏంటి? అదే నాకు అర్థం కావట్లేదు. నువ్వు సరిగ్గా చూసావా సంజు? హా చూశాను, వాడి ఫేస్ నాకు బాగా గుర్తు. ఒరే జాగ్రత్తరా, విజయవాడ వెళ్ళినప్పుడల్లా ఏదో ఒకటి జరుగుతోంది. అయినా ఆ రౌడీ అడిగినప్పుడు నువ్వు చెప్పాల్సింది కిక్ బాక్సింగ్ నేషనల్ ప్లేయర్ని అని చెప్తే అట్లీస్ట్ నీతో జాగ్రత్తగా ఉంటారు కదా అంది ఐషు. అవసరం లేదు ఐషు, నేను కొట్టిన దెబ్బలకి వాళ్ళకి అర్థమయ్యే ఉంటుంది. నాకు కూడా చాలా రోజుల తర్వాత ప్రాక్టీస్ చేసినట్లు అనిపించింది. ఈరోజు అసలు ఏం జరిగిందో నేను అన్నీ తెలుసుకునేవాడిని. అతనిని నేను పట్టుకున్నాను కూడా. ఎలాగైనా సరే వాడి దగ్గర నుంచి నిజం తెలుసుకుందామని అనుకున్నాను. కానీ వాడు పాయిజన్ తినేసి ప్రాణాలు వదిలేశాడు. ఇంతలాగా వీళ్ళని నడిపించేది ఎవరో నాకు అర్థం కావట్లేదు.
దీని వెనకాల ఎవరు ఉన్నారో కానీ వాళ్ళది చాలా మాస్టర్ మైండ్ ఐశ్వర్య. వాళ్ళెవరో తెలుసుకోవాలి. సంజు, ఎవరో కానీ నిన్ను చూసి భయపడుతున్నారు. అందుకనే నీ మీద అటాక్ చేయించారు. మళ్ళీ చేయిస్తారు. ఈసారి జాగ్రత్తగా ఉండరా. అవును, నాకు అది అర్థమవుతోంది. ఫస్ట్ అంకుల్ని టార్గెట్ చేశారు, తర్వాత అడ్డు వాళ్ళకి చిట్టి. చిట్టీకి ఇప్పుడు నేను ప్రొటెక్షన్ ఇస్తున్నాను కాబట్టి మేబీ నువ్వన్నది నిజమే అవ్వచ్చు ఐషు. అందుకనే జాగ్రత్తగా ఉండు సంజు. ప్రస్తుతం చిట్టి దగ్గర ఉండు. తనకిప్పుడు నీ హెల్ప్ చాలా అవసరం. నాకు అక్కడికి రావాలనుందిరా, కానీ నాకెలా తెలిసింది అని చిట్టి అడిగితే నేను మీ చెల్లిని అని చెప్పాల్సి వస్తుంది. పర్వాలేదా అంది ఐశ్వర్య. ఐషు, ఒక 2 డేస్ టైం ఇవ్వు, నేను తనకి చెప్పేస్తాను. అప్పుడొద్దువు కానీ నీ ఫ్రెండ్ దగ్గరికి. ఓకే, త్వరగా చెప్పరా, నాకు దాన్ని చూడాలనుంది. అలాగే ట్రై చేస్తాను. ఐషు, ఈరోజు నైట్ చిట్టికి 21 ఇయర్స్ వస్తున్నాయి అన్నాడు సంజయ్. అవునా, చిట్టి బర్త్డేనా? ఈ సిచ్యువేషన్లో సెలబ్రేషన్ అంటే చిట్టి అస్సలు యాక్సెప్ట్ చెయ్యదురా. పైగా సెలబ్రేషన్ అన్న మాట వచ్చినా కూడా తనకి చాలా కోపం వస్తుంది. ఆలోచించు అంది ఐశ్వర్య. హా, నాకు తెలుసు ఐషు, నా ప్రేమని చిట్టి ఎక్స్పెక్ట్ చేశాక ఇది ఫస్ట్ బర్త్డే కదా. జయదేవ్ అంకుల్ 1 వీక్ ముందే నాకు కాల్ చేసి చెప్పారు. చాలా బాగా గ్రాండ్గా సెలబ్రేషన్ చేయాలి అని నాతో మాట్లాడారు. కానీ ఇప్పుడు క్యాజువల్గా హ్యాపీ బర్త్డే చెప్పినా కూడా చిట్టీకి వాళ్ళ డాడీ మరింత గుర్తుకు వస్తారు. ఏం చేయాలో అర్థం కావట్లేదు ఐషు అన్నాడు సంజయ్. సంజు, సెలబ్రేషన్ చేయకు నువ్వు, కానీ విషెస్ చెప్పడం మాత్రం మానకు. ఒక చిన్న రోజ్ ఇచ్చి హ్యాపీ బర్త్డే చెప్పు. హగ్ చేసుకుని నేనున్నాను అని ధైర్యం చెప్పు. తనకి ప్రతి కష్టంలో సపోర్ట్గా నిలబడు చాలు, చిట్టి హ్యాపీ ఫీల్ అయిపోతుంది. ఓకేనా అంది ఐశ్వర్య. హా ఓకే ఐషు, నేను చిట్టి దగ్గరికి వెళ్తాను, ఎలా ఉందో ఏమో అంటూ ఐశ్వర్య కాల్ కట్ చేసి చిట్టి దగ్గరికి వెళ్ళాడు సంజయ్. జయదేవ్ వారసత్వంగా తన బిజినెస్ సంస్థానానికి ఏకైక వారసురాలైనప్పటికీ అస్సలు బిజినెస్ మీద అవగాహన లేని హారిక జయదేవ్ బిజినెస్ బాధ్యతని ఫస్ట్ డే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తుందా? ముస్తఫా ఎందుకని పాయిజన్ తినేసి చనిపోయాడు? అంతలాగా ఆ రౌడీలని గ్రిప్లో పెట్టుకున్న వ్యక్తి ఎవరు తెలుసుకోవాలని అనుకుంటున్నారా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.